Excella Global Study Abroad Summit 2024 జరగబోతోంది. ఫిబ్రవరి 11న ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు తాజ్ డెక్కన్, బంజారా హిల్స్, హైదరాబాద్లో.
ఏలూరు జిల్లా నూతన ఎంపీ అభ్యర్థి ఎవరైతే కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ ఉన్నారో ఈరోజు ఏలూరులో తన నూతన ఆఫీస్ను ఓపెన్ చేయడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఏలూరు నగరంలో ఉన్న గ్రీన్ సిటీ ఏరియాలో అతను నూతన ఆఫీస్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అట్టహాసంగా భారీ ఎత్తున ఎవరైతే కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోనూ, అదేవిధంగా చింతలపూడి నియోజకవర్గం సంబంధించిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో కంభం విజయరాజు దీనికి హాజరయ్యారు. అదేవిధంగా ప్రముఖ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయిన బివి కృష్ణారెడ్డి కూడా ఈ వేడుకలో హాజరయ్యే పరిస్థితి అయితే ఉంది. మరోపక్క చూసుకుంటే ఇక్కడ ఉండే ఏలూరు జిల్లాలో ఉండి ఏలూరు నగరంలో ఉండే పరిపాలన కేంద్రంగా చూసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళందరి సమస్యలు తెలుసుకొని ప్రజలకు దగ్గరగా వెళ్తానని చెప్పని కారుమూరి నాగేశ్వరరావు తనయుడు కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ అయితే చెప్పే పరిస్థితి అయితే ఉంది. మరో పక్కన చూసుకుంటే ఎక్కడ కూడా ఎటువంటి గ్యాప్స్ లేకుండా కూడా అందరినీ కూడా కలుపుకొని వెళ్ళే విధంగా కూడా ఆయన ముందుకెళ్తున్నారు. ఆ నేపథ్యంలోనే గ్రీన్ సిటీలో ఆయన ఆఫీస్ని అయితే ఏర్పాటు చేయడం అయితే కూడా జరిగింది. పెద్ద ఎత్తున 2 రోజుల్లో జరిగే భారీ బహిరంగ సభకు ముందే ఈయన పార్టీ ఆఫీస్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఎవరైతే 7 మంది ఎమ్మెల్యేలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టీ ఆఫీస్ని సందర్శించి పార్టీ ఆఫీస్ని చూడడం కూడా జరిగే పరిస్థితి అయితే ఉంది.